ఇప్పుడు ఇచ్చుకున్నా నిజంగా. So guys three D five D six D అన్ని ఈడు ఉంటాయి అనమాట. అరే ఇగో నాకు ఇప్పుడు దాకా ఏం చేయలేరా, నీకు ఒకటి అడుగుతున్నా, ఆమె ఇంటికలు తీసి తీరా
ఏ అన్నా నిజంగా తీసాడైనా? ఏ ఊరుకోనా?
చచ్చిపోతుందట.
ప్లీజ్ నేను ఉరేసుకొని చచ్చిపోతా.
టాటోలు టాటోలా ఏది చూపి టాటో ఒక్కసారి
కాళ్ళకు చూపి ప్లీజ్ రంగు నీ కాలు మొక్కు, నీ కాలు ప్లీజ్ రంగు.
ఎందుకు ఇట్లా తెలిసిన అందరికి?
ప్రేమతో తీస్తే అన్న ప్లీజ్
ఏ తీ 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 నువ్వు తీ గుంజురా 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 గుంజురా
ముద్దు పెడతా, మూతికి ముద్దు పెట్టు, లిప్ లాక్ చేస్తా నీకు.
ఏ తీ తీ.
అంటే ఎన్ని గురి అడిగి ఉంది ఆ విగ్గు?
ఏజ్ అయిపోయింది, ఎందుకు ఏజ్ లా అంటారు?
ఏదైతే ఏమైతుంది?
ఇమ్రాన్ అన్న కొత్త ఫామ్ హౌస్ ఓపెనింగ్ రోజు చాలా సందడిగా పండుగ వాతావరణంలో జరిగింది. పరేషాన్ బాయ్స్ టీం మొత్తం, ఇమ్రాన్ అన్న కుటుంబ సభ్యులు, బంధువులు అందరూ కలిసి ఈ వేడుకను ఎంతగానో ఎంజాయ్ చేశారు. ఆ రోజు చేసిన కమ్మని చికెన్ బిర్యానీ రుచి అదిరిపోయింది. ఇక టీంలో జిగురు, గంగు ఉంటే కామెడీ కొదవేముంది. వారిద్దరూ చేసిన అల్లరి పంచులతో నవ్వులు ఆపడం ఎవరి తరము కాలేదు. హుషారుగా డాన్సులు మొదలవగా ఇమ్రాన్ అన్న, సుప్రియక్క కలిసి స్టెప్పులు వేశారు. ఆ సమయంలో మన గంగూబాయ్ కాస్త ప్లాస్టిక్ బకెట్లు, బొగనాలు వాటిని ఉల్టా పెట్టి డ్రమ్స్ మ్యూజిక్ కొట్టాడు. ఆ వింత మ్యూజిక్ కి ఇమ్రాన్ అన్న, జిగురు కలిసి ఊగిపోయే డాన్సులు వేశారు. బబ్బు గొడవ, ఇమ్రాన్ అన్న జోకులు, జిగురు సందడి, ఇలా అందరూ తమ తమ పనులతో ఆ రోజును సూపర్ గా గడిపారు. ఈ సరదాలన్నీ ముగిశాక ఆఖరిలో ఇమ్రాన్ అన్న ఒక సరదా ప్రశ్న వేశాడు. ఏడో తారీఖున బర్త్డే ఉన్న సందర్భంగా స్వయంగా ఒక్కొక్కరి దగ్గరికి వెళ్లి నా బర్త్డేకి ఎవరెవరు ఏమేమి గిఫ్ట్లు ఇస్తున్నారో చెప్పండి అని అడగడం మొదలుపెట్టాడు. అందరూ నవ్వుతూనే మంచి మంచి గిఫ్ట్లు, ముఖ్యంగా కొన్ని గోల్డ్ చైన్స్ ఇస్తామని మాట ఇచ్చారు. మొత్తానికి ఫామ్ హౌస్ ఓపెనింగ్ నిజంగా మెమొరబుల్ వేడుక అయ్యింది. వీడియో మొత్తం సరదా సరదాగా ఫుల్ కామెడీతో ఒక మంచి హైదరాబాద్ చికెన్ బిర్యానీ తిన్నంత హ్యాపీగా గడిచిపోయింది. పూర్తి వీడియో పరేషాన్ ఫ్యామిలీ ఛానల్లో ఉంది, చూడండి.